నీ బ్రతకటము చనిపోవటం అనేది దేవుని మీద ఆధారపడి ఉంది. ఆయన చిత్తం లేకుండా తల వెంట్రుక కూడా రాలదు. మీ దేవుని చిత్తం లేకుండా వెంట్రుక కూడా రాలదంట. అలాంటి శక్తి కలిగిన దేవుడు ఆయన. పిరికోళ్ళలాగా బతకండి, ధైర్యంగా ఉండండి. నాకు అదొచ్చింది ఇదొచ్చి ఏది రాదు. దేవుడు నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేయునుగాక. ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోతామేమో, చచ్చిపోతే మళ్ళీ లేపి పరలోకంలో కూర్చోబెడతాడు. స్తోత్ర. ఇక్కడేమో అప్పులు ఉంటాయి, ఇక్కడేం పనులు ఉంటాయి, ఇక్కడేం బిల్లులు కట్టాలి, ఇక్కడ అన్ని సమస్యలు. పరలోకంలో అయితే ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటాం. దేవునికి స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారి అయినటువంటి దేవుడు ఆయన. ఆయన చెబుతున్నాడు అన్నమాట. నేనెవరో తెలుసా? ఆల్ఫా. నేనెవరో తెలుసా? ఒమేగా. నేనెవరో తెలుసా? భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉండే దేవుడను. నేనెవరో తెలుసా? సర్వాధికారిని, సర్వాధికారిని.